హాయ్ అండి, నేను Jyothi. Welcome back to my channel Jo kitchen garden. ఇవాటి వీడియో ఏంటంటే అమెజాన్ నుంచి నేను రెండు ప్రోడక్ట్స్ తెప్పించానండి. ఒకటి వచ్చేసి ఫోల్డింగ్ మంచం తెప్పించాను, అలాగే ఇంకొకటి ఐరన్ కోసం స్టాండ్ తెప్పించాను అనమాట. అవి ఎలా ఉన్నాయి ఏంటో చూపిస్తాను ఈ వీడియోలో.
ఫస్ట్ వచ్చేసి బట్టలు ఐరన్ చేసుకోవడానికి స్టాండ్ తెప్పించానండి. అది ఓపెన్ చేస్తున్నాము. నా డ్రెస్సెస్, పిల్లల బట్టలు అన్నీ నేనే ఐరన్ చేస్తుంటానండి. శారీస్, మా వారి బట్టలు మాత్రమే బయటిస్తుంటాను. అంత హెవీ వెయిట్ కూడా ఏం లేదండి, మనం ఈజీగానే క్యారీ చేయొచ్చు ఈ స్టాండ్ని. వెయిట్ ఏం లేదనమాట. ముందు పక్క ఇది చాలా సాఫ్ట్గా ఉందండి. క్లాత్ బేస్ ఇచ్చారనమాట ఐరన్ చేసుకోవడానికి, మెత్తగా ఉంది బాగా. మామూలుగా అయితే రోజు ఈ మంచం పైన చేసేదానండి. వంగి వంగి చేయటం వల్ల బ్యాక్ పెయిన్ వస్తుందని చెప్పి దీన్ని ఆర్డర్ చేశాను. బ్యాక్ సైడ్ మనకి ఇలాగా హైట్ మెయింటైన్ చేసుకోవడానికి ఇలాగ ఇచ్చారు, 4 బ్లాక్స్ ఇచ్చారు కదా. సో మనం ఎక్కడ కావాలంటే అక్కడ అడ్జస్ట్ చేసుకొని ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇలాగా పని అయిపోగానే మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసేసి ఎక్కడన్నా గోడకి ఆనించేసి పెట్టేసేయచ్చు. స్పేస్ కూడా ఎక్కువ తీసుకోదనమాట. ఇక్కడ మనకి స్టీల్ది ర్యాక్ లాగా ఒకటి ఇచ్చారు. ఇక్కడ మనం ఐరన్ బాక్స్ పెట్టుకోవచ్చు. చూసారా, ఇలా ఐరన్ చేసేసుకొని తర్వాత ఈ స్టీల్ ర్యాక్ పైన ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. బాక్స్, ఐరన్ బాక్సు 1500 పడిందండి. నాకైతే కన్వీనియంట్గా అనిపించింది టేబుల్. సెకండ్ ఐటమ్ వచ్చేసి ఫోల్డింగ్ మంచం అండి, మడత మంచం. మనం మడత కుర్చీ వినుంటాము, సో మడత మంచం అనమాట. అలాగే ఫోల్డ్ చేసేసి ఎక్కడన్నా పెట్టేయచ్చు అనమాట, స్పేస్ సేవింగ్ కోసము. మా తాత వాళ్ళ దగ్గర ఉండేదండి మడత కుర్చీ అనేది. మా ఇంట్లో కూడా మా చిన్నప్పుడు మా నాన్న వాడేవారు మడత కుర్చీ. అలాగా మడత మంచం అనమాట. ఇప్పుడైతే మడత కుర్చీలు కనపడట్లేదులేండి. నాకు లెగ్ కొంచెము ప్రాబ్లం అయిందండి, బొటన్ వేలు వాటర్ జారి పడ్డానమాట కింద. సో మోక్షి నాకు హెల్ప్ చేస్తున్నాడు, ఎక్కువసేపు నిలబడకూడదని చెప్పారు, రెస్ట్ తీసుకోమన్నారు. ఇలా ఫోల్డింగ్ ఉన్నదాన్ని ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఈ లెగ్స్ రెండు కూడా మనం మామూలు మంచం ఎలా అయితే ఓపెన్ చేస్తామో అలా ఓపెన్ చేయాలన్నమాట. ఇదైతే ఒకటి సొట్టపోయింది, ట్రాన్స్పోర్ట్ వేస్తారు కదా, అందులో ఒకటి సొట్టపోయిందనమాట. ఇప్పుడైతే ఓపెన్ చేసాం ఎలాగో ఒకలాగా.
మోక్షి అయితే చాలాసేపు కష్టపడ్డాడండి దాన్ని ఓపెన్ చేయడానికి. ఎంతసేపు ట్రై చేసినా కూడా ఫిట్టింగ్ సరిగా అవ్వలేదు. చూస్తున్నారు కదా, ఒక్క సైడ్ అయితే జారిపోతుంది, లెగ్ అనేది పూర్తిగా మడతపడిపోతుంది. నాకైతే ఇది అన్ఫిట్ అనిపించింది అనమాట. చాలాసార్లు అయితే ట్రై చేశాను నేను కూడా, అది ప్రాపర్గా ఫిట్ అవ్వలేదు. సో ఇక రిటర్న్ పెట్టేద్దామని అనుకుంటున్నాను. ఇటు సైడ్ లెగ్కి కొంచెం క్రాస్గా అనిపిస్తుంది కదా, ఇక్కడ ఓపెన్ చేస్తుంటే సరిగ్గా రావట్లేదు. సో ఇక్కడ ఏదో ప్రాబ్లం అనుకుంటాను.
ఏం చేశానంటే ఇద్దరు జట్టుంది.
కాన్సెప్ట్ అయితే బాగుంది, కానీ ఫోల్డ్ చేసి ఎక్కడన్నా స్పేస్ సేవింగ్ కోసం యూస్ చేసుకోవచ్చు అని చెప్పి తెప్పించాను. సో టెర్రస్ పైకి కూడా ఎత్తుకెళ్ళడానికి ఈజీగా ఉంటుంది కదా అని ఆర్డర్ చేశాను అనమాట.
ఓకే తిట్టు.
ఫిట్టింగ్ అయితే ప్రాపర్గా అవ్వలేదు, రిటర్న్ చేసేస్తున్నాను నేను. ఇక మోక్ష చూసారా, ఎట్లా కావాలంటే అట్లా దాంతో ఆడుకున్నాడు చాలాసేపు. సో ఈ రెండు ప్రోడక్ట్స్లో మన Ironing stand వచ్చేసి హిట్ అనమాట, ఈ ఫోల్డింగ్ మంచం వచ్చేసి ఫట్. సో దీన్ని రిటర్న్ చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ పక్క పైకి వేస్తారు, ఈ పక్క ఈ పక్క రిటర్న్ పెట్టి కాలేదు.
మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.